Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్లో శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, ప్రేమని పోలీస్ ఆఫీసర్ చేయడానికి బోలెడంత డబ్బు అవసరం పడుతుంది కదా, అందుకే ధీరజ్ ప్రేమాలు ఆ నగల్ని కావాలనే మార్చేసి వాటిని అమ్మేశారేమో అని అంటుంది. ఆ మాటతో ప్రేమ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకక్క, సందర్భం దొరికింది కదా అని నిందలు వేయాలని చూడకు, ఏమనుకుంటున్నావు ఈ ప్రేమ అంటే ఏమనుకుంటున్నావు, నా నగల్ని నేనే దాచుకుని అమ్మేసుకునేదానిలా కనిపిస్తున్నానా అని అంటుంది ప్రేమ కోపంగా. దాంతో రామరాజు ఆగు ప్రేమ అని అంటాడు. లేకపోతే ఏంటి మావయ్య గారు, వల్లి అక్క ఎంత దారుణంగా మాట్లాడుతుందో అని అంటుంది. తను మాట్లాడిన దాని గురించి నాకు అనవసరం, ఏరా మీరా నగల్ని తీసారా అని అడుగుతాడు రామరాజు. దాంతో ధీరజ్, లేదు నాన్న మాకేం తెలియదు అని అంటాడు. మళ్ళీ అడుగుతున్నా, ఇది చాలా పెద్ద విషయం, వాళ్ళ నగలు వాళ్ళకి ఇవ్వకపోతే ఇప్పటి వరకు జరిగిన గొడవలంటికన్నా పెద్ద గొడవే అవుతుంది, మర్యాదగా నిజం చెప్పండి అని అంటాడు రామరాజు. దాంతో నిజమే చెప్తున్నా మావయ్య, ఆ నగలు ఎలా మాయమయ్యాయో మాకేం తెలియదు అని అంటుంది ప్రేమ. చూడండి, నేను మిమ్మల్ని నిందించడం లేదు, తప్పు పట్టడం లేదు. ఆ నగలు మీ దగ్గరే ఉన్నాయి కాబట్టి ఆ నగల బాధ్యత మీ ఇద్దరిదే. మీరు చెప్పే సమాధానాలు నేను వినను. రాత్రి వరకు మీకు గడువు ఇస్తున్నా, మీరేం చేస్తారో నాకు తెలియదు. రాత్రి అయ్యేసరికి నగల్ని తీసుకొచ్చి నాకు ఇవ్వాలి, లేదంటే నా కోపం మరోలా ఉంటుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక ఆ తరువాత ధీరజ్ ప్రేమలు వాళ్ళ రూంలోకి వస్తారు. ఇక ధీరజ్ కోపంగా, ఏయ్ చెప్పు ఎక్కడున్నాయా నగలు అంటూ ప్రేమతో గొడవ పడుతూ ఉంటాడు. నాకు నిజంగా తెలియదురా అని ఎంత చెప్పినా గానీ ధీరజ్ వినిపించుకోడు. నువ్వే ఏదో చేశావు అని అంటూ ఉంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, అవి నా నగలు, నా నగల్ని నేనే దాచుకోవాల్సిన అవసరం అంత కర్మ పట్టలేదు అని అంటుంది. అటు తిప్పి ఇటు తిప్పి, అయితే మీ వాళ్లే ఆ నగలు మార్చేసి మాతో గొడవ పడుతున్నారేమో, ఇదంతా వాళ్లే కావాలని చేస్తున్నారేమో, ఇదంతా మీ వాళ్ళ కుట్రనేమో అని అంటూ ఉంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, మా వాళ్ళు అంత చీప్గా బిహేవ్ చేయరు అని అంటుంది. ఆ మాటకు ధీరజ్, మీ వాళ్ళు ఎంత చిల్లరగారులో ఎంతలా దిగజారిపోతారో చూస్తూనే ఉన్నాం కదా, వాళ్ళు మూర్ఖులు కాకపోతే మహానుభావులా, అయినా అసలు ఇదంతా నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే వచ్చింది. నీ నగలు నా పాలిట శత్రువుల్లా మారాయి, వాటి వల్ల మా నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నారు. నువ్వు చేసిన తప్పు నా మెడకి చుట్టుకుంది, నీ మెడలో తాళి కట్టి అని నోరు పారేసుకుంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, ఇంకోసారి ఆ మాట అంటే ఊరుకోను అని ప్రేమ అంటే పదే పదే అదే మాట మాట్లాడుతూ ఉంటాడు ధీరజ్. దాంతో ప్రేమ కోపంగా చేతిలో ఉన్న వస్తువుని విసిరిగొట్టి, ఆ నగల విషయం నేను చూసుకుంటా, ఎక్కువ మాట్లాడితే నీ నెత్తి పగులుతుంది అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భాగ్యం ఇడ్లీలు రామరాజు పది లక్షలు ఇచ్చినందుకు తెగ సంబరపడిపోతూ డాన్సులు చేసుకుంటూ ఉంటారు. ఆ రామరాజు గారిని బోల్తా కొట్టించేసి పది లక్షలు కొట్టేశామంటే బాబోయ్ బాబోయ్, ఈ ఇడ్లీ గాడికి సలాం కొట్టేయాలి, మనకి సన్మానం చేయాలే బాబు అని ఇడ్లీ అంటూ ఉంటే ఇక భాగ్యం, చేసిన సోకులు చాలే కానీ ముందు ఆ డబ్బులు ఇటివ్వి, మెడ మీద కత్తిపెట్టిన కొన్ని అప్పుల్ని తీర్చేద్దాం, అప్పుడు కూసంతా ప్రశాంతంగా ఉండొచ్చు అని భాగ్యం అంటూ ఉంటే, పిచ్చి భాగ్యం, నువ్వక్కడే చట్నీలో కాలేశావు, వంద ఇడ్లీలు తిన్నవాడు ఒక్క దోశ తినలేక గుడ్లు తేలేశాడంట. ఇప్పుడు నీ ఆలోచన కూడా అలాగే ఉంది. ఒకేసారి కోడిని ఒకేసారి కోసుకుని తిన్నామనుకో తెల్లారేసరికల్లా అరిగిపోద్ది. అదే కోడి చేత గుడ్లు పెట్టించి ఆ గుడ్లుని పిల్లలు చేయించి, అంటే ఇప్పుడు ఏంటండి మనం ఈ డబ్బులతో కోళ్ల ఫారం పెట్టి కోళ్లని పెంచుదామంటారు అంతే కదా అని భాగ్యం అనేసరికి, అది కాదండి బాబు, ఈ పది లక్షల్ని పిల్లలు చేసి సాయంత్రానికల్లా డబల్ డబల్ చేసేద్దామంటున్నాను. నా దగ్గర ఒకడు ఇడ్లీ తినటానికి వస్తాడు, లక్షిస్తే సాయంత్రానికి రెండు లక్షలు ఇస్తాడు. వాడికి పది లక్షలు ఇచ్చామనుకో సాయంత్రానికి ఇరవై ఇరవై లక్షలు ఇస్తాడు. ఏంటి ఇరవై లక్షలు ఇచ్చేది? అది అన్నీ మాయమాటలు, మోసం చేసేస్తారు అని భాగ్యం అంటూ ఉంటే, పిచ్చిదానా, మనం మోసగాళ్ళం కదా అని అందర్నీ అలా చూడకూడదు. ఆడికి నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను, చాలా మంచోడు, డబ్బుల్ని డబుల్ చేసి మనకి ఇస్తాడు. అందుకని నేను వాడికి, అంతేకాకుండా నేను వాడికి బాగా తెలుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఇచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. నువ్వేం ఆలోచించకు, ఈ పది లక్షలు నాకు ఇచ్చే, సాయంత్రానికి ఇరవై లక్షలు తీసుకొస్తాను. ఇదిగో చాలా కష్టపడి రామరాజు గారి దగ్గర మోసం చేసి గుంజిన డబ్బులు, తేడా ఏం కొట్టదు కదా అని భాగ్యం అంటూ ఉంటే, తేడా కొట్టదు మసాలా కొట్టదు, ఇరవై లక్షలు తెచ్చాక మన ప్రతిభను చూసి నువ్వే షాక్ అయ్యి షేక్ అయిపోతావు అంటూ ఇడ్లీ ఆ డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఇడ్లీ ఆ డబ్బుల్ని తీసుకుని ఒక వ్యక్తి దగ్గరికి వస్తాడు. హలో మాయక్ భయ్య నమస్తే. హలో ఇడ్లీ బాబాయ్ కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు అని అంటాడు ఆ వ్యక్తి. పది అంటూ ఉంటే ఏంటి ఇడ్లీలా అని అంటూ ఉంటాడు. ఇడ్లీలు కాదు, పది లక్షలు, పది లక్షలు ఇస్తా, సాయంత్రానికి ఎంత ఇస్తావో చెప్పు. ఇడ్లీలు అమ్ముకునే నీకు ఇంత డబ్బు ఎక్కడిది, ఎక్కడిది, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అన్నది నీకు అనవసరం, చెప్పు. పదిస్తా, సాయంత్రానికి ఎంత ఇస్తావు అని ఆయన అడిగేసరికి ఇరవై లక్షలు ఇస్తాను అంటాడు మాయక్. సాయంత్రం ఐదు గంటలకి వచ్చి పట్టుకెళ్ళిపో అని మాయక్ అనేసరికి ఓకే డన్ భయ్యా, నువ్వు చాలా నమ్మకస్తుడివని మా ఆవిడికి చెప్పి డబ్బులు తీసుకొస్తా తీసుకొచ్చాను. ఏదైనా తేడా వస్తే నా తోలు డోలైపోతుంది, తేడా ఏం రాదు కదా, నువ్వే చూస్తావుగా, సాయంత్రం రా అని మాయక్ అనేసరికి ఓకే పది లక్షలు ఇస్తే ఇరవై లక్షలు ఇస్తావు అంటూ డ్యాన్స్ వేస్తూ ఇడ్లీ వెళ్ళిపోతాడు. ఇంకో బకరా దొరికాడు అని మాయక్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నగల విషయం గురించి వేదవతి నర్మద మాట్లాడుకుంటూ ఉంటారు.
నగల విషయం బయటపడితే ధీరజ్ ప్రేమాల పెళ్లి మ్యాటర్ బయటకు వచ్చేస్తుందని వేదవతి నర్మదాలు టెన్షన్ పడుతూ ఉంటారు. తీగలాగితే డొంక కదిలినట్టు ఆ నగల విషయంలో ఎక్కువ గొడవలు జరిగితే ధీరజ్ ప్రేమాల పెళ్లి మ్యాటర్ బయటపడిపోతుందే, అప్పుడు పెద్ద గొడవ అవుతుందే, అటు వాళ్ళు ఇటు మీ మావయ్య బీభత్సం చేస్తారు, అల్లకొల్లోడం అయిపోతుందే, అసలు ఆ నగలు ఎక్కడున్నాయో ఏంటో అస్సలు అర్థం కావట్లేదు అని నర్మదా దగ్గర బాధపడుతూ ఉంటుంది వేదవతి. దాంతో నర్మదా ఆలోచనలో పడుతుంది. ఇక మరోవైపు ఇడ్లీ రోడ్డు మీద నడుస్తూ డాన్సులు వేసుకుంటూ సంబరపడిపోతూ ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి, బాబు టైం ఎంత అయింది అని అడిగేసరికి ఐదయింది అని చెప్తాడు. ఐదయిందంటే మనం పెట్టిన పది లక్షలకి ఇరవై లక్షలు వచ్చేస్తాయన్నమాట. ఈ ఇరవై లక్షలు పట్టుకెళ్ళిపోయి భాగ్యానికి ఇస్తే నా బుర్ర ఇడ్లీ దోశ అమ్మడానికి తప్ప ఎందుకు పనికిరాదని ఎగతాళి చేసిన నా భాగ్యానికి నా బుర్ర పవరేంటో అర్థమయ్యేలా చెప్తా అనుకుంటూ మాయక్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఒక వ్యక్తి ఆఫీస్ ఆఫీస్లో టేబుల్ మీద ఉన్న ఫైల్స్ అన్నీ కూడా తీసేస్తూ ఉంటాడు. దాంతో ఇడ్లీ, ఇదిగో బాబు మాయక్ కుమార్ ఎక్కడున్నాడు అని అడుగుతాడు. మాయమైపోయాడు అని చెప్తాడు ఆ వ్యక్తి. మాయక్ కుమార్ మాయమైపోవడం ఏంటి అని ఇడ్లీ అడిగేసరికి లక్షకి రెండు లక్షలు ఇస్తానని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో పరారైపోయాడు అని చెప్పేసరికి ఇడ్లీ గుండె జారినంత పనైపోతుంది. బాబు నేను పది లక్షలు ఇచ్చాను అని ఇడ్లీ చెప్పేసరికి వాడెవడో పాతిక లక్షలు ఇచ్చాడంట అని చెప్పేసి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. ఇక ఇడ్లీ అక్కడే కూర్చుని ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ గోవిందా గోవిందా డబ్బులు గోవిందా అయిపోయాయని చెప్తే భాగ్యం నా తలకాయ రోట్లో వేసి వెల్లుల్లిపోయి దంచినట్లు దంచేస్తుంది అని తల బాదుకుంటూ ఏడ్చేస్తూ ఉంటాడు ఇడ్లీ. ఇక తరువాత నర్మదా ప్రేమ దగ్గరికి వచ్చి ఆ నగలు ఏమైనట్టు, లాకర్ని తెచ్చి వెంటనే లాకర్లో నుంచి తీసుకుని వచ్చి వెంటనే మీ ఇంటికి పంపేశాం కదా, బయట వాళ్ళు వచ్చేది లేదు, తిరుపతి బాబాయ్ వెంటనే ఇచ్చేశాడు కదా, వాటి ప్లేస్లో గిల్టు నగలు ఎలా వచ్చాయి, ఒరిజినల్ నగలు ఏమయ్యాయి అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అప్పుడే ప్రేమకి బల్బు వెలుగుతుంది. తిరుపతి నగల్ని ఇచ్చి వస్తున్నప్పుడు శ్రీవల్లి అడ్డగించి వాళ్ళు నగల్ని తీసుకున్నారా, ఏమన్నారు అని అడిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. నా నగల గురించి నీకు ఎందుకంత ఇంట్రెస్ట్ అని ప్రేమ అడిగిన విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటుంది ప్రేమ. ఆ నగల్ని మార్చింది ఎవరో కాదక్కా, మన బల్లక్కే, నో డౌట్ అని అంటుంది ప్రేమ. అంత కన్ఫామ్గా ఎలా చెప్తున్నావు ప్రేమ అని నర్మదా అంటే, ఆ రోజు తిరుపతి బాబాయ్ నగల్ని ఇచ్చి వచ్చే వరకు కూడా బల్లక్క గేటు దగ్గరే కాపలా కాసింది. చాలా టెన్షన్ పడింది. వాళ్ళు నగలు ఓపెన్ చేసి చూసుకున్నారా అని ఆరాలు తీసింది. ఆ నగల గురించి అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏంటి, బల్లే ఒరిజినల్ నగల్ని మార్చేసి వీటి వెనక ఏదో బలమైన కారణం ఉంది అని అంటుంది ప్రేమ. దాంతో పద ఆ బల్లి తాట తీద్దాం, దాని గదిలో వెతుకుదాం అని ప్రేమని తీసుకుని వెళ్తుంది నర్మదా.